పాన్ ఇండియా స్టార్ prabhas కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం the Rajasaab. ఈ సినిమాకు సంబంధించిన టీజర్ను ఈరోజు చిత్ర యూనిట్ విడుదల చేసింది. విడుదలైన కొద్దిసేపటికే ఈ టీజర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇందులో prabhas చాలా కాలం తర్వాత వింటేజ్ లుక్లో కనిపించి అభిమానులను కనువిందు చేశారు. టీజర్లోని విజువల్ ఎఫెక్ట్స్ నాణ్యత కూడా బాగుందని ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. హర్రర్ కామెడీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు తగ్గట్టు నేపథ్య సంగీతం, విజువల్స్ ఉన్నాయని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. అయితే the Rajasaab సినిమాకు రెండో భాగం పార్ట్ 2 కూడా ఉంటుందన్న ప్రచారం గత కొంతకాలంగా సినీ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఈ ఊహాగానాలపై తాజాగా దర్శకుడు మారుతి పూర్తి స్పష్టతనిచ్చారు. సీక్వెల్ గురించి మారుతి మాట్లాడుతూ, కేవలం సీక్వెల్ కోసమే కథను బలవంతంగా సాగదీసి ప్రేక్షకులను ఇబ్బంది పెట్టే వ్యక్తిని కాను. ది రాజాసాబ్కు రెండో భాగం లాంటిది ఏమీ లేదు. ఈ సినిమా విషయంలో ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. సినిమా ఎంతో నాణ్యతతో, శ్రద్ధగా తెరకెక్కించాం. దీన్ని అనవసరంగా పొడిగించి చెడగొట్టే ప్రయత్నం నేను చేయను. prabhas అభిమానులు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని సినిమా కచ్చితంగా నిలబెట్టుకుంటుంది. సినిమా కోసం మేము రోజుకు 12 గంటలకు పైగా పనిచేశాం. సినిమా అవుట్ పుట్ చాలా అద్భుతంగా వచ్చింది అని ఆయన వివరించారు. మారుతి వ్యాఖ్యలతో సీక్వెల్ ప్రచారానికి తెరపడినట్లే.